నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్. ఆ కోడి బాడీ ఏందిరా స్వామి, జిమ్ బాడీ ఉన్నట్టుంది. పందెం కోడి కాబట్టి అట్టుందిలే అన్న. అందులో పోర్లమ్మ తల్లి వదిలి చాలా రోజులైంది, అందుకే బాగా కండబట్టుంది. దాని లెగ్ పీస్ చూడండి ఎట్టుంది. మా గైమామ కోస్తుంటే ఆయన చేతులు నిప్పులు పుట్టి ఇంకా నేను తీసుకొని బాగా చీల పెరిగిన. ఆ కోడి సీలు మాత్రం చాలా గట్టిగా ఉండి. మా గైమామ ముక్కలు కొడుతుంటే నేను ముక్కలు కోసిన. ఆ కోడి మాంసం 3 కిలోలు పడింది. ఆ కూరని తీసుకొని పోయి మా అమ్మకి ఇస్తే కట్టెల పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని దంచుకున్న అల్లం పేస్ట్, ఎర్రగడ్డలు, కరివేపాకు, ఒక్కరంత పసుపు వేసుకొని బాగా వేయించుకునింది. ఆ తర్వాత పోర్లమ్మ తల్లి పందెం కోడి కూర వేసింది. అట్టే దానిపైన కారపొడి వేసుకుని కలబెట్టుకుని ఆ పందెం కోడి ముక్కలు ఉడకాలి కాబట్టి నీళ్లు పోసుకునింది. అట్టే దాంట్లో ఉప్పు కూడా వేసుకొని దానిపైన మూత పెట్టుకొని ఒక అరగంట సేపు బాగా ఉడికించుకునింది. ఆ తర్వాత కొత్తిమీర, ఇంట్లో దంచుకున్న ధనియాల పొడి వేసుకొని బాగా కలబెట్టుకొని దింపుకునింది. ఆ పొగలు కక్కే పందెం కోడి కూర చూస్తుంటే నా వల్ల కాక ఒక ప్లేట్ లో మా పెద్దక్క చేసిన నేతి పలావ్ వేసుకొని ఆ పలావ్ నిండా పందెం కోడి కూర వేసుకొని ఒక్కొక్క ముద్ద కలుపుకొని తింటుంటే బబ్బబ్బబ్బ ఏముందిరా నాయన, అమృతం అన్నట్టే ఉంది. సరే మరి ఉంటాగానే, మీరు పోతా పోతా పుర్రచేత్తో లైక్ గుట్టుపోండి అన్నావు, మళ్ళీ మర్చిపోయారు.